హలో నమస్తే, అందరు బాగున్నారా? Back to routine. ఇప్పుడు హెల్త్ అందరికీ సెట్ అయ్యింది. ఎంక్వైరీ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా నుంచి రెగ్యులర్గా షార్ట్స్ వ్లాగ్స్ పెడుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ రోబో వాక్యూమ్ క్లీనర్ ఏం తీసుకున్నామో కానీ దాన్ని ఫస్ట్ మనం క్లీన్ చేయకపోతే అది మన మాట వినదు. 1 మంత్ అయింది అనుకుంటాను దీన్ని అసలు వాడడమే లేదు. ఎందుకంటే దీంట్లో ఇంత ట్రాష్ ఉంది, తీయడానికి బద్ధకమైంది, ఈ హెల్త్ బాగాలేక నన్ను నేను పట్టించుకోవడమే ఎక్కువ అనుకుంటే మళ్ళీ దీన్ని ఏం పట్టించుకుంటావులే అని పట్టించుకోలేదు. లేట్గా రియలైజ్ అయింది ఏంటి అంటే దీన్ని పట్టించుకోకపోతే నాకే డబుల్ పని అవుతుంది. ఇల్లంతా నా హ్యాండ్స్తోనే మ్యాప్ చేయాల్సి వచ్చింది. ఇదంతా కాదులే అని చెప్పి ఈరోజు దీని పని పెట్టుకున్నాను. ఎంత ట్రాష్ ఉందంటే మీరు నమ్మరు. చూడండి ఎంత ఉందో దీంట్లో. ఎక్కడెక్కడ మూలనున్న చెత్త అంతా చాలా మంచిగా కలెక్ట్ చేసి ఇలా పెడుతుంది. దీన్ని మనం క్లీన్ చేసుకోవడము ఒక 2 టైమ్స్ అలా వాడిన తర్వాత క్లీన్ చేసుకుంటే మనం నీట్గా అయిపోతుంది రోబో వాక్యూమ్ క్లీనర్. కాకపోతే పని ఏంటి అంటే దీన్ని మళ్ళీ మనం నీట్గా టిష్యూతో క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉండాలి. అండ్ ఆల్సో కింద దీనికి ఒక మాపింగ్ ప్యాడ్ ఒకటి వస్తుంది. దాన్ని కూడా ఎప్పటికప్పుడు ఎవ్రీ వాష్కి క్లీన్ చేసాము అంటే అదే మాప్ చేస్తూ ఉంటుంది కదా ఇల్లంతా. సో దానికి ట్రాష్ అంతా పడుతుంది, గలీజ్ అంతా పట్టేసుకుంటుంది. సో దాన్ని క్లీన్ చేస్తే క్లీన్ చేసినప్పుడు అయితే నల్లగా వచ్చేస్తుంది. పనికి పని ఉన్నట్టు ఉంటుంది కానీ ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇల్లంతా క్లీన్ చేస్తుంది. మనకు టైం ఉన్నా లేకపోయినా జస్ట్ ఆన్ చేసి ఛార్జింగ్ ఉంది అంటే ఇదే పని చేస్తుంది. కాబట్టి నాకు ఇది టైం సేవర్లా అనిపిస్తుంది. One of the best purchase అని చెప్పగలను. దీనిపైన కూడా దుమ్ము ఏం చేరుతుందో తెలుసా? Because ఇది బ్లాక్ ఉంటుంది కదా, దానిపైన కలెక్ట్ అయ్యే దుమ్ము అంతా ఈజీగా కనిపిస్తూనే ఉంటుంది క్లీన్ చేయకపోతే. ఈ రోజు ఫ్రెష్గా స్నానం చేయించాను ఈ రోబో వాక్యూమ్ క్లీనర్. వీని పేరు బంటి. ఏదో పెట్టుకు కదా స్నానం చేయించినట్టు దీన్ని కూడా ఇలా మాప్ చేయగానే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మళ్ళీ కొత్త దానిలాగా. ఆ తర్వాత దీని కింద కూడా చాలా మెస్సు పడుతుంది. అదంతా మనం కవర్లోకి తీసి పడేసామంటే ఇంకొక పని అయిపోతుంది. తర్వాత నేను ఆ క్లాత్ని తీసుకెళ్ళి వాష్ చేసేస్తాను, మళ్ళీ దానికే అటాచ్ చేస్తాను డ్రై అయిపోయిన తర్వాత. అంతటితో నాకు ఈ వాక్యూమ్ పని కంప్లీట్ అవుతుంది. దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంకో వైపు ఏమో నేను స్ప్రౌట్స్కి నానబెట్టుకున్నాను. లాస్ట్ వీడియోలో పెసలతో చేసుకున్నాను, ఈసారి చన్నాతో చేసుకుంటున్నాను. బ్లాక్ చన్నాతో మంచిగా వచ్చాయి. వీటన్నిటిని నేను ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టేసుకుంటాను. ప్రతి రెసిపీలోకి యాడ్ చేస్తాను. ఇంకా రెసిపీస్ లేవు అంటే డైరెక్ట్ లంచ్లోకి కూడా యాడ్ చేసుకుంటాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? వెజిటబుల్ బిర్యానీ. మీరు అసలు నా వీడియోస్లో ఎప్పుడు బిర్యానీ చూసుండరు అనుకుంటా. ఎందుకంటే నేను బిర్యానీకి పెద్ద ఫ్యాన్ కాదు. ఈవెన్ రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా మా ఆయన ఆర్డర్ చేసుకొని తింటారు, ఆయనకి చాలా ఇష్టం. కానీ నేను అంతగా అస్సలు తినను. బట్ ఇన్ని రోజులు హెల్త్ బాగాలేదు కదా, ఏదైనా స్పైసీగా తినాలి అనిపించి మా ఆయన దీనికోసం వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకున్నారు. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందుకోసమని ఫస్ట్ ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేశారు. తర్వాత మ్యారినేషన్ ప్రాసెస్ ఉంటుంది. దీంట్లోకి మీకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం, నిమ్మరసము, కొరియాండర్ పౌడరు, జీలకర్ర పొడి. ఆ తర్వాత ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా జింజర్ గార్లిక్ చిల్లీస్ పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి మ్యారినేషన్ కోసం. మా ఇంట్లో మేము జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది రేరెస్ట్ ఆఫ్ the rarest టైమ్స్లోనే వాడతాము. అసలు చాలా తక్కువ, ఇదే అనుకుంటాను ఇంకా ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ మేము జింజర్ గార్లిక్ పేస్ట్ వాడడం కూడా. కానీ కొన్ని రెసిపీస్కి ఇది యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి యాడ్ చేస్తున్నాము. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి కాసేపు పక్కన పెట్టేసేయాలి. ఒక 30 to 40 minutes పాటు పక్కన పెట్టేసేయాలి దీన్ని. ఈలోపు ఇంకా చేయాల్సిన ప్రాసెస్ అయితే వేరే ఉంది. అండ్ ఆల్సో ఇది చేసే ముందే మనం రైస్ కూడా ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి, బాస్మతి రైస్. ఈ మ్యారినేషన్లోకి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్ అండ్ పేస్ట్ అంతా కలిపి మసాలా అవన్నీ కలిపి ఒక 3 మినిట్స్ అలా సార్ట్ చేసుకొని అందులోకి మనం వాటర్ పోసి 70 to 80% మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కడాయిలోనే మనం బిర్యానీ చేస్తాం కాబట్టి కొంచెం పెద్దదే తీసుకోవాలి. తర్వాత మూత పెట్టి దాన్ని మగ్గించుకుంటున్నాము ఒకవైపు, ఇంకోవైపు ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మనం సాలన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నాము. అంటే బిర్యానీకి సైడ్ డిష్. దీంట్లోకి కొంచెం శనక్కాయ విత్తనాలు, కొంచెం ధనియాలు యాడ్ చేసి దాన్ని కొంచెం కలిపేసుకొని ఆ తర్వాత నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి అది చల్లారేంత వరకు. కొంచెం చల్లారిన తర్వాత వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఈలోపు ఇవి మగ్గాయో లేదో చూసుకోవాలి. చెప్పాను కదా ఒక 70 to 80% మగ్గితే సరిపోతుంది. ట్రస్ట్ మీ, అసలు చాలా చాలా బాగుండబోతుంది ఇది. ఆ తర్వాత ఇప్పుడు మనం రైస్ కోసమని వాటర్ 6 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాము 2 గ్లాసెస్ రైస్కి. దీంట్లోకి నేను చెక్క, స్టార్ అనేస్, లవంగము, యాలకులు, బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని కాసేపు ఉడికించేసుకోవాలి. తర్వాత కొంచెం నిమ్మకాయ రసము, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది మనకి బాస్మతి రైస్ అనేది. అప్పుడే అయిపోలేదు, ఇంకొన్ని యాడ్ చేసుకోవాలి. అదేంటి అంటే దీంట్లోకి షాజీరా, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి రైస్లోకి. ఫుల్ మసాలా మసాలా చేసుకోవాలి. ఎలా అంటే ఇంకా నోటికి పట్టిన తుప్పంతా వదిలిపోవాలి. సరే, ఈ వాటర్ ఉడుకుతున్నాయి కదా, ఇందులోకి మనం నానబెట్టుకున్నాం కదా బాస్మతి, అవి యాడ్ చేసుకోవాలి. అవి ఉడుకుతుండగానే ఇదేంటంటే సాలన్ ప్రిపరేషన్ అనమాట. మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు, కొంచెం జాగ్రత్తగా చూడాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పచ్చిమిర్చి, టమోటా యాడ్ చేసేసుకొని ఆ తరువాత మనం ఇందాక గసగసాల పేస్ట్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది సాలన్ కోసము, అంటే సైడ్ డిష్ కోసం వెజిటబుల్ రైతాకి, చిచి అదే వెజిటబుల్ బిర్యానీకి. దీంట్లోకి కారము, ఉప్పు అండ్ కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చింతపండు ఉంటుంది కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీళ్లు నానబెట్టుకొని అందులోకి యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి సాలన్లోకి, అంతే. ఇంకోవైపు వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయాయి కదా, అలానే రైస్ కూడా మనకు ఉడికిపోయింది. ఈ రైస్ని మనం దీనిపైన ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
బేసిక్గా దమ్ బిర్యానీ లాగా ఉంటుందన్నమాట, కానీ ఎగ్జాక్ట్గా అలా కాదు. దానిపైన మనం ఫస్ట్లో ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి టేస్ట్ భలే ఉంటాయి రైస్లో కుక్ అయిన తర్వాత. ఆ తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాఫ్రాన్ తీసుకొని మనం మిల్క్లో కాసేపు నానబెట్టుకొని ఉండాలండి. ఈ స్టెప్ నేను చూపించడం మర్చిపోయాను. దాన్ని కూడా మనం దీనిపైన ఈ వాటర్, ఈ మిల్క్ని దీనిపైన యాడ్ చేసేసుకొని తర్వాత దీనిపైన మనం ఒక అల్యూమినియం ఫాయిల్ తీసుకొని దాన్ని కప్పేసేసి కొద్దిసేపు బాగా మగ్గించాలి. ఎంత మంచిగా మగ్గిస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి మనం కాసేపు వదిలేద్దాం దాన్ని. ఆ తర్వాత ఇక్కడ సాలన్కి ఏంటంటే దాంట్లోకి మనం చింతపండు నీళ్ళు వేసి మగ్గించుకుంటాం కదా, ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి అండ్ కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఎస్, బెల్లమే టేస్ట్ బాగుంటుంది, తీయగుండదు అసలు. బాగా ఉడికించేసుకొని అయిపోతుందండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మనకి. దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఎంత టేస్టీగా స్మెల్ వస్తుంది అంటే అంత బాగుంది. ఈవెన్ ఇది పండుగకి కూడా చాలా చాలా నచ్చింది. పండు కూడా పెద్దగా బిర్యానీలు ఇలాగ నాలాగనే ఎక్కువ తినదు, కానీ ఇది మొత్తం బిర్యానీనే తినింది. వాళ్ళ కోసం అని పిల్లలకి సపరేట్ రైస్ చేసాము, కానీ వాళ్ళు ఇది తినలేదు. I mean అది తినలేదు రైస్, బిర్యానీనే తిన్నారు. అంత టేస్టీగా ఉంది. So it's a must try recipe.
వచ్చింది.
నువ్వు హ్యాపీనా?
ఏమో తెలియదు, తింటే కానీ.
టేస్ట్ చేద్దామా? Tasting time guys.
ఎట్లా వచ్చిందా?
ఉప్పు తక్కువైనట్టు,
ఉప్పు తక్కువ ఉంది.
టేస్ట్ చాలా బాగుంది. బిర్యానీ ఎక్స్పర్ట్.
బాగా వచ్చిందా? షూరా? తెలుసు.
పాపం వాళ్ళ అక్కన్న తినేది కదా నిన్న. కలపవా ఇంకా దాన్ని?
కలపకూడదు, కలిపితే మళ్ళీ అది.
దీన్ని కలపకూడదంట. కుక్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ అలానే ప్లేట్లో పెట్టేసుకోవాలి. స్పైసీ స్పైసీ బిర్యానీ. ఏంది అంత పెడుతున్నావు? ఎవరికది?
తినే ఏదో ఒకటి.
నీకా? నువ్వు మాత్రం కలుపుకొని పెట్టుకుంటావా?
నీకే పెడుతున్నా ఇది, నువ్వే కలుపుకోవాలని
కొంచెం పొడి పొడిగా వచ్చిన బిర్యానీ. బిర్యానీనా ఇది? ఇది బిర్యానీ ఫ్రెండ్స్, మీరు నమ్మాలి. Can't wait to taste. పక్కన వేసుకోవాలా ఇది?
నీ ఇష్టం అట్లే.
ఇదేం టమాటానా?
టమాటా అట్లే ఇట్లే చేసుకోవాలి. ఏంటి?
ఏదో బాటిల్ ఏదో పడింది అనుకో. భూమి తిరుగుతూ ఉంటుంది ఇలాంటి టైంలోనే. సాలన్ చాలా బాగుంది,
బాగుంది, టేస్ట్ బాగా వచ్చింది.
సూపర్ వచ్చింది బిర్యానీ. బిర్యానీ బిర్యానీస్ అంటే పెద్దగా పడని నాకే ఇంత నచ్చింది అంటే డెఫినెట్లీ మీరు బిర్యానీ లవర్స్ అయితే డెఫినెట్లీ నచ్చుతుంది ఈ రెసిపీ. ప్రాసెస్ కొంచెం time taking but definitely worth. మీరు ఒకవేళ చేసుకుంటే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వాట్సాప్లో వెజిటబుల్స్ అరైవ్డ్ అని చెప్పి నోటిఫికేషన్ వచ్చింది. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో ఆ వెంటనే వెళ్ళి తెచ్చుకుంటేనే ఫ్రెష్గా ఉంటాయి అండ్ దొరుకుతాయి కూడా ఫ్రెష్గా. నెక్స్ట్ డే వెళ్ళి తెచ్చుకున్నా కూడా అంత బాగుండవు. ఇక్కడ మా ఆయన క్రికెట్ బ్యాట్స్ చూడగానే ఎగ్జైట్ అయిపోతున్నాడు. తన కొడుక్కి నేర్పిద్దామని ప్లాన్ చేస్తున్నాడు. ఇంట్లో వీళ్ళిద్దరు ఎప్పుడు ఆడుతూనే ఉంటారు.
అబ్గాన్ సైజ్ లేదా? తీసుకుంటున్నావా?
లేదు, అబ్బుగాని సైజ్ లేదు, చాలా పెద్దవి, వాడి బరువు కూడా మైలేడు.
ఇది తీసుకో ఒకటి, పండుగ అడిగింది.
నావన్నీ చిన్న చిన్న సంతోషాలు. నేనేం బెదిరించాను మా ఆయన యాక్చువల్ చెప్పాలంటే, నిజం చెప్పాలంటే గ్రాసరీ స్టోర్కి వెళ్ళాలి అంటే తను ఎప్పుడు వెళ్ళినా కూడా నన్ను కూడా రమ్మంటారు. ఓకే, అలా వెళ్ళాలి అంటే నాకు ఒక ప్లాంట్ కొనేయాలి అని చెప్పి ప్లాంట్ కొనుక్కుంటే నాకు ఎక్కలేని హ్యాపీనెస్ వస్తుంది. అడిగాను అంటే అస్సలు కాదన్నారు. అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చారు. కెంట్ స్టోర్లో ఇంకా ప్లాంట్స్ ఎక్కువ పెట్టారు అని తెలిసింది, అందుకే ఇక్కడికి వచ్చాము. జస్ట్ ఆన్ the వేలోనే ఉంటాయండి ఇవన్నీ. మనం ఏం ప్రత్యేకంగా దీనికోసం రూట్ you turns తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకే ఇక్కడికి వచ్చి నాకు ప్లాంట్ కింద పెట్టే చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా ప్లేట్స్, వాటర్ కింద పోకుండా అవి కావాల్సి వచ్చింది. నాది ప్రజెంట్ నా దగ్గర 22 పార్ట్స్ పైనే ఉన్నాయి బయట పెట్టుకునేవి. సో వాటన్నిటి కోసమని ఇవి తీసుకుంటున్నాను. మళ్ళీ కింద ఫ్లోర్ పాడవకుండా ఉండాలి కదా, అందుకోసమని. పూల మొక్కలు చూస్తే ఎక్కలేని ఆనందం వచ్చేస్తుంది. కూరగాయలు పెంచుకుందాం అనుకున్నా కూడా ఆ హోప్స్ ఇప్పుడు అస్సలు లేవు. ఎందుకంటే ఈ 4 నెలల్లో పెద్దగా పెరిగేది కూడా ఏం లేదు. పెరిగినా కూడా మేము తినే టైంకి మళ్ళీ వింటర్ వస్తుంది, ఇంకా చెట్లన్నీ చచ్చిపోతాయి కదా. సో అందుకే ఏం తీసుకోలేదు. జస్ట్ ఫ్లవర్స్ తీసుకొని అవైనా దేవునికి పెట్టొచ్చు కదా అనే థాట్తో కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. మెయిన్గా ఎర్ర మందారం దొరుకుతుందేమో అని వెళ్ళాను. నాకైతే దొరికింది లక్కీగా. ఒకటి ఎర్ర మందారం ఉంటే అది తెచ్చుకున్నాను. హెయిర్కి మంచిది అని చెప్పి తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ ఒకసారి ఒక రౌండ్ వేసి వస్తున్నాను, ఏమైనా కొత్త ప్లాంట్స్ వచ్చాయా చూద్దాము అని చెప్పేసి. అప్పటికి కొంచెం చలి స్టార్ట్ అయ్యింది, అందుకే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చేసాము. కింద అభి ఫ్రెండ్ తిరుగుతూ ఉన్నాడు, దాన్ని చూశాడు అభి. ఇంకా కిందికి పోవడం స్టార్ట్ అయింది. వీళ్ళందరూ కలిసి ఈవినింగ్ అవ్వగానే సాకర్ ఫీల్డ్కి వెళ్ళి సాకర్ ఆడుకుంటూ ఉంటారు. అందుకోసమని అందరు కలిసి గ్యాంగ్ లాగా వెళ్తారనమాట. ఒక 1.5-2 అవర్స్ వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేస్తారు. అబ్బుగాడైతే అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు నిజం చెప్పాలంటే వాళ్ళ ఫ్రెండ్స్తో. ఎంత ఎండ ఉందో ఈవినింగ్ అయ్యేసరికి అంత చల్లగా అయిపోతుంది.
ఫేస్ ఎంత ఎర్రగా అయిందో చూసుకున్నావా నువ్వు? ఎక్కడ కుట్టాయి?
అయ్యగారు సాకర్ ఫీల్డ్కి వెళ్ళేసి వచ్చారు. ఆ ఫేస్ చూడండి ఎంత ఎర్రగా అయిపోయిందో.
సన్బర్న్ కాబట్టి.
సన్ బర్న్ అయిందేమో. అబ్బో my God, అందుకే నువ్వు సన్ స్క్రీన్ పట్టించుకోవాలి.
Okay.
Never ever skip sun చిచి, never ever skip sunscreen.
Okay, got it.
అర్థమైందా? ఫేస్ ఎర్రగా అయిపోయింది. మళ్ళీ వెళ్ళాలా ఇప్పుడు?
No.
అయిపోయిందా? ఇంకా గ్రాసరీ స్టోర్కి వెళ్దామా?
ఇంట్లో ఉంటా. ఇంట్లో ఉంటా.
సరే.
నువ్వు వెళ్తున్నావా? అక్క?
అక్క ఇంట్లోనే ఉంటుంది. అబ్బా, అలోన్ టైం స్పెండ్ చేద్దామని.
నేను ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక మొక్కని కొత్తగా పెంచాలనుకుంటాను. అంటే కొత్త కొత్త మొక్కని పెంచాలి అని అనుకుంటాను. అలా ఈ ఇయర్ ఫస్ట్ టైం నేను స్ట్రాబెర్రీ మొక్కని తీసుకొచ్చాను. నేను ఇంతవరకు ఒక్కసారి కూడా గ్రో చేయలేదు స్ట్రాబెర్రీ.
ఇంకొకటి కూడా అక్కడ ఉంది, అది సరిగా గ్రో అవ్వట్లేదు. బట్ ఇది మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గానే గ్రో అవుతుంది. Maybe it take some time ఏమో. అండ్ మేము ఇంట్లో కూడా స్ట్రాబెర్రీస్ ఎక్కువేం తీసుకురాము. ఇట్లా తీసుకొచ్చి ఒకసారి ట్రై చేద్దాం మన చేత్తో పెంచి అని చెప్పి చేస్తున్నాను. నేను ఇలానే ఒకసారి పొటాటో పెంచాను, క్యూకంబర్స్, ఇవన్నీ ఎవ్రీ ఇయర్ హ్యూస్టన్లో ఉన్నప్పుడు అదంతా కొత్త కొత్త మొక్కలు పెంచేదాన్ని. టంటడాయిన్. ఇంకొక విషయం చెప్తున్నా, నేను కేవలం నా హెయిర్ కోసం మాత్రమే అక్కడ కనిపిస్తున్న ఆ లాస్ట్లో రెడ్ కలర్ మందారం చెట్టు తెచ్చుకున్నాను, అది పెంచుతున్నాను. నాకు మందారం అంటే ఎంత నమ్మకమో చూడండి హెయిర్ కోసం. రోజు నేను టీ తాగుతాను కదా, టీ పౌడర్ మిగులుతుంది కదా, అది ఒక 2 డేస్ అలాగా ఆ కవర్లో, అక్కడ కనిపిస్తున్న కవర్లో పెట్టేసి అలా డ్రై చేసేసి ఇలా చెట్లకి ఇస్తూ ఉంటాను. ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది, ఎస్పెషల్లీ ఇండోర్ ప్లాంట్స్కి టీ పౌడర్ అసలు the best.
Dollarama నుంచి బాక్స్ తెచ్చుకున్నాను. It's just $5. ఒకసారి ఆ ర్యాక్లో పెట్టి చూద్దాము అని చెప్పి. మెస్సీ మెస్సీగా ఉంది బాత్రూంలో ర్యాక్.
దీంట్లో పడుతుందో లేదో చూసి భయపడకండి. సో ఇదన్నమాట నా ర్యాక్ అయితే ఇలా మెస్సీగా ఉంది, దీంట్లో పడుతుందో లేదో చూసి ఆర్గనైజ్ చేసేస్తా. ఈ డబ్బా అయితే ఆ ర్యాక్లో పట్టింది. సో ఇంకొక 2-3 తెచ్చుకొని మంచిగా సర్దేసుకుంటాను. నీట్గా కనిపిస్తుంది కదా, ఇంత గలీజ్గా కనిపించకుండా. అండ్ నాకు కావాల్సినవన్నీ ఆర్గనైజ్ చేసుకుంటే ఇంకా హ్యాండీగా కనిపిస్తాయి కదా అనిపించింది. అండ్ ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ సాంబార్ రైస్, అందుకే వాళ్ళ నాన్న కలిపి పెడుతున్నాడు ఒకటేసారి, పిల్లలు తినరు. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye bye. సాంబార్లోకి అప్పడాలు ఉంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. Bye bye.